హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పప్పులతో చాలా హెల్దీ స్నాక్ రెసిపీ అనమాట. Breakfast లో కానీ స్నాక్లో కానీ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ పచ్చి బియ్యం అనమాట. ఇవి మామూలుగా మనం అన్నానికి వండుకుంటాం కదా, అవే బియ్యం తీసుకున్నాను, ఒక కప్ అనమాట. వీటిని మంచిగా 2 సార్లు వాష్ చేసుకుందామండి. నీళ్ళన్నీ వంపేసుకుని నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా మిక్సీ జార్లోకి దీన్ని మార్చుకుని వీలైనంత సన్నగా రవ్వలాగా తయారు చేసుకుందాం అనమాట. చూడండి, ఇలా తయారు చేసుకున్న తర్వాత దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాము. తర్వాత పావు కప్పు వచ్చి మినపగుళ్ళు తీసుకున్నామండి. తర్వాత అరకప్పు వచ్చేసేసి కందిపప్పు, అరకప్పు వచ్చేసి పచ్చిశనగపప్పు, అరకప్పు వచ్చేసి పెసరపప్పు తీసుకున్నాము. ఇప్పుడు వీటిని కూడా మంచిగా 2 సార్లు వాష్ చేసేసుకుందామండి. వాష్ చేసుకున్న తర్వాత వీటిని కూడా నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని, ఇది క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి 2 సార్లుగా వేసుకుందామండి. దీన్ని కూడా రవ్వలాగా తయారు చేసుకుందాము. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం బియ్యం ఆల్రెడీ మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా, దాంతోపాటు కలిపేసుకుందాము. ఇప్పుడు దీన్ని నేను పెద్ద గిన్నెలోకి మార్చుకుంటున్నానండి. ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువైపోయింది కాబట్టి నానేటప్పుడు కల్లా ఇంకా ఎక్కువ అవుతుంది. అందుకని నేను పెద్ద గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వచ్చేసేసి నేను నీళ్ళు కాగపెట్టానండి. వేడి నీళ్ళు, మరీ సలసలసలు కాగే నీళ్ళు కాకుండా కొంచెం వేడివేడిగా ఉండే నీళ్ళు అయితే యాడ్ చేసుకుందాము. ఒక 3/4 లీటర్ దాకా అయితే నీళ్ళు పోసానండి నేను. మీరు కనుక టైం ఉందనుకోండి, ముందు ఒక 4 గంటల పాటు నానబెట్టుకొని చక్కగాను, టైం లేదనుకున్న వాళ్ళు ఇలా తయారు చేసుకోండి. నేను అప్పటికప్పుడు చేద్దాం అనుకున్నాను అనమాట, అందుకని ఇలా చేసేసానండి. 4 గంటల పాటు టైం ఉన్నప్పుడు నానబెట్టుకుని ఆ తర్వాత చేసుకోండి. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసేసుకుని మనం దీన్ని ఒక గంట పాటు నానబెట్టుకుందామండి. వేడి నీళ్ళు కాబట్టి గంట పాటు నానితే సరిపోతుందన్నమాట. మూత పెట్టేసుకుని ఒక గంట పాటు నానబెట్టుకుందాము. ఇప్పుడు గంట తర్వాత చూద్దామండి.
చూడండి చక్కగా నానిందనమాట పప్పులన్నీను. అయితే ఇవి ఇంకా కొంచెం మనకి ఎక్కువ పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట, బాగా బరక బరకగా. వీటిని ఒకసారి మనం మిక్సీ జార్లోకి మార్చుకుని ఒక 2-3 సార్లు మనం పల్సిస్తా గ్రైండ్ చేసుకున్నామంటే కొంచెం మరీ ఎక్కువ ఇంత పెద్ద పీసులా కాకుండా కొంచెం బరకగా వస్తుందన్నమాట. అలా ఉంటే మనకి సరిపోతుంది. చూడండి ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మొత్తం మనం ఇలా రెడీ చేసేసుకుందాము. రెడీ చేసుకున్న తర్వాత చూడండి ఇలా చక్కగా రెడీ అయిపోయింది కదా. దీన్ని మనం ఇప్పటికిప్పుడే కావాలంటే కూడా మనం చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవచ్చు, లేదంటే దోశలాగా కూడా వేసుకోవచ్చు అనమాట. దీన్ని ఒక 2-3 గంటల పాటు నానబెట్టుకున్నాం అనుకోండి, పులవకూడదు కానీ ఆ పులిసే కన్సిస్టెన్సీ వస్తుంది కదా, అప్పుడు మనం దీన్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అండి. దీంతో మనం ఇప్పుడు నేను బోండాలాగా వేయబోతున్నాను అనమాట. రేపటికి వచ్చేసేసి నేను దిబ్బ రొట్టెలాగా కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఒక 2-3 గంటల పాటు నేను నానబెట్టేశానండి దాన్ని, పిండిని అలానే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో వచ్చి ఒక 7 ఎండుమిరపకాయలు తీసుకున్నాను నేను. తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, ఒక టీ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకుందామండి. దీన్ని ఇలా కొంచెం మనం బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. ఇప్పుడు చూడండి 2 గంటల తర్వాత పిండి చక్కగా నానిపోయింది బాగాను. ఇప్పుడు దీంట్లో నుంచి మనకి కావాల్సిన క్వాంటిటీలో ఇప్పుడు వేరే గిన్నెలోకి మార్చుకుందాము. అందుకని నేను కొంచెం మిరపకాయలని మిక్సీ పట్టుకున్నానండి. మీరు ఇంకా ఈ పిండి మొత్తానికి కావాలనుకోండి ఇంకా ఒక 4-5 ఎక్స్ట్రా వేసుకోండి. రేపు వేసుకుంటాను కాబట్టి నేను అప్పటికప్పుడు మళ్ళీ ఈ చిల్లీ పేస్ట్ని మళ్ళీ ఫ్రెష్గా పట్టుకొని మిక్సీ అప్పుడు కలుపుకుంటాను నేను. ఇప్పుడు ఈ చిల్లీ పేస్ట్ని పిండితో పాటు కలుపుకున్నాక ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ అనమాట, ఒక పచ్చిమిర్చి, తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరిగేసి వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అలానే పప్పులన్నీ వేసుకున్నాం కాబట్టి ఎవరికి డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇవన్నీ వేసుకుని చక్కగా కలిపేసుకుందామండి మంచిగాను. మనకి పప్పులు నానటానికి మాత్రమే టైం పడుతుందండి, అంతేనే. వేసుకోవటం చాలా సులువు అనమాట. చాలా టేస్టీగా చాలా హెల్దీ స్నాక్ రెసిపీ అనమాట. ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. అంతేనండి, చక్కగా అన్నీ కలిపేసేసుకుని నూనె వేడెక్కిన తర్వాత మనం వీటిని మరీ పెద్ద పెద్ద బోండాల్లాగా పునుగుల్లాగా వేసుకోవద్దండి, చిన్న చిన్నగా వేసుకోండి. అప్పుడు చక్కగా మంచిగా లోపల దాకా ఫ్రై అయ్యి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందన్నమాట.
దీంట్లో మనం పప్పులన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా హెల్దీ రెసిపీ అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. స్టవ్ వచ్చేసి మనకి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడే మనకి చక్కగా మంచిగా లోపల దాకా ఫ్రై అవుతుందనమాట. లేదంటే పైన వచ్చేసేసి మనకి ముందుగా కలర్ మారిపోతుంది, లోపల పచ్చదనం అలానే ఉంటుంది. వేయగానే వెంటనే తిప్పకుండా ఒక పక్క మనకి ఫ్రై అయిన తర్వాత అప్పుడు రెండో పక్కకి మార్చుకుందాము. మీకు నానబెట్టుకునేంత టైం ఉంది, మీరు మార్నింగ్ చేసుకోవాలనుకున్నారనుకోండి, నైట్ కూడా నానబెట్టేసుకోవచ్చు అనమాట. ఎక్కువసేపు నానినా కానీ ప్రాబ్లం లేదండి, కానీ తక్కువసేపు మాత్రం నానబెట్టుకోబాకండి. ఒకవేళ టైం లేదు అనుకున్న వాళ్ళు ఇలా నాలాగా వేడి వేడి నీళ్ళు పోసుకొని చేసుకోండి. తప్పకుండా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రెండు ఏదైనా ఒకటేను, కాకపోతే ఇక్కడ మనం వేడి నీళ్ళు యాడ్ చేసుకున్నాం అంతేను. మీరు అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్నారనుకోండి, దాన్ని మనం 2-3 గంటల పాటు ఫెర్మెంటేషన్ కోసం పక్కన పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, పులవాల్సిన అవసరం లేదు. అలానే పులవకూడదు మళ్ళీ పిండి మనకి ఆ కన్సిస్టెన్సీ వస్తుంది కదా, పులవపోతుంది అనే టైం సరిపోతుంది అన్నమాట. 2-3 గంటలకి అప్పుడు తీసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, దీన్ని 2 సార్లుగా మనం వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంతో మనం ఇలా వేసుకున్నాం కదా, రేపు మీరు కావాలంటే దోశలుగా వేసుకోవచ్చు, లేదంటే దిబ్బ రొట్టెగా. సేమ్ అంతా మిక్సింగ్ అంతా సేమేనండి, చిల్లీ పేస్ట్ కానీ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీను, కానీ దీన్ని 2 రకాలుగా మనం వాడుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత క్రిస్పీగా చక్కగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.